మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొలుపు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభ సమయమున పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనలు నూట మూడవ అధ్యాయము నాలుగవ వచనం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మరి కీర్తనలు నూట మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని పరిశీలించినప్పుడు పరిశుద్ధ గ్రంథమందు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: దేవుడైన యెహోవా కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరిని ఈ ఆత్మీయ సందేశం విని ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ పరిశుద్ధ లేఖన భాగం ద్వారా దేవుడు తన విశ్వాసులకి ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, తన యందు విశ్వాసం ఉంచి మరి శ్రద్ధగా ఆయన యందు భయం భక్తితో ఆయన వాక్యాన్ని పరిశుద్ధంగా అనుసరిస్తూ ఉన్న వారి జీవితాల్లో కరుణా కటాక్షాలు చూపిస్తానంటున్నాడు. ఆ కరుణా కటాక్షాలు కిరీటంగా ఉంచుతానంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, మరి ఆయన దయా కరుణ చూపించడం ద్వారా కొన్ని అధికారాలు, కొన్ని హక్కులు తమ విశ్వాసులు పొందుకోగలరని దేవుడు చెప్తున్నాడు. మరి చాలామంది అక్రమంగా కొంత అధికారాన్ని, హక్కుల్ని సాధించుకుంటూ ఉంటారు. ఆ హక్కులు, అధికారాలు అన్యాయంగా సాధించుకోవడం కోసం ఇతరుల్ని హింస పెడతా ఉంటారు, ఇతన్ని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదంతా జరుగుతుంది. మరి దీనికి కొత్త నిబంధనలో ఒక ఉదాహరణ మనం పరిశీలించవచ్చు.
కొత్త నిబంధనలో సమస్త పాపుల్ని రక్షించడం కోసం ఈ లోకానికి నూతనంగా ఒక అధికారిని నియమిస్తాను అని దేవుడు వాగ్దానం చేసినప్పుడు, మరి ఆ విషయం తెలుసుకున్న హేరోదు అనే ఒక లోకాధికారి ఏం చేస్తాడంటే, నేను రాజుగా ఉన్నాను కదా, మరి ఎవడు కొత్తగా రాజు వస్తాడు అని కోపంతో ఆ వార్త విన్నప్పుడు మరి యేసుక్రీస్తుని వాళ్ళ తల్లిదండ్రుల నుంచి తీసుకొని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మరి అలా ప్రయత్నించినప్పుడు దేవుడు అద్భుత రీతిగా వారిని రక్షించి హేరోదు బారి నుండి కాపాడి మేలు చేస్తాడు. ఏ ఆ విధంగా యేసుక్రీస్తుని ప్రాణహాని నుండి కాపాడి తల్లిదండ్రులకి మేలు చేస్తాడు. యేసుక్రీస్తు యొక్క అధికారాన్ని మరి పరిపాలన చేసేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఆ విధంగా కోల్పోకుండా చేస్తాడు. మరి మన జీవితాల్లో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని హృదయపూర్వకంగా నెరవేర్చాలని ఆశపడి ప్రార్థన చేసినప్పుడు, ప్రయత్నం చేసినప్పుడు, పని చేసేటప్పుడు దేవుడు తప్పకుండా తన కరుణ చూపి మనపై కటాక్షం ఉంచి మనం పొందుకోవాల్సిన హక్కుల్ని, అధికారాల్ని పొందుకునేలా చేస్తాడు. అంటే తన దయా, కరుణ, ప్రేమ చూపించి మనకి కొన్ని అధికారాల్ని, హక్కుల్ని ఆశీర్వాదాలుగా, బహుమానాలుగా ఇస్తూ ఉంటాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుని కరుణా కటాక్షాన్ని పొందుకుంటూ వాటి ద్వారా దేవుని చిత్త ప్రకారంగా, దేవుని ఉద్దేశాలకి అనుగుణంగా మరి దేవుడిచ్చే అధికారాలు, హక్కులు సొంతం చేసుకోవాలని ప్రియా క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. విశ్వాసం విధేయతతో ప్రార్థించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని దేవుని నామాన్ని మహింపరచాలని ఆశపడుతున్నాను. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవా, నీ సర్వోన్నతమైన నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నేడు మనదిన విశ్వాస జీవితాల్లో మరి నీవు కృప చూపించి, కరుణ చూపించి, మా మీద కటాక్షం ఉంచి నువ్వు ఇస్తానన్న అధికారాల్ని, హక్కుల్ని నీకు మహిమకరంగా సాధించుకుంటూ కొరకు, అనుభవించుట కొరకు నీ యందు విశ్వాసంతో ప్రార్థించి ప్రార్థించేటువంటి జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని మాకు అనుగ్రహించి మరి ఆ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చి నీ నామాన్ని మహింపరచుకొని సాక్షులుగా నిలబెట్టుకోమని, అనేక మందికి ఆసక్తికరంగా ఉంచమని, అట్టి రీతిగా నీ కరుణా దయా మూలంగా మమ్మల్ని అభివృద్ధి పరచమని, మాకున్న ప్రతి ఒక్క అవసరాన్ని, లోటుని తీర్చమని దీనులమైన మేము ప్రార్థిస్తుండగా నా ముట్ట నీవలెత్తే నమ్మానికి సమస్తం చదివిన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడనే సతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమై నిశ్చయంగా మా ప్రార్థనకు జవాబు పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ముఖ్యమైన ప్రకటన అండి. దయచేసి ఈ ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ మరి తప్పకుండా ఫాలో అయ్యి, షేర్ అయ్యి, షేర్ చేసి LIGHT OF BIBLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ చేత కూడా చేయించండి. అంతేకాకుండా మరి హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మీరు ఇవ్వాలనుకున్నటువంటి ప్రేమపూర్వకమైన కానుకలు దేవుని నామాన్ని మహింపరుస్తూ నా phone number nine zero one four three four zero two nine ఫోర్కి ఫోన్పే are Google pay చేసి దేవుని విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. తద్వారా ఈ పరిచర్య యొక్క ఆర్థిక అవసరతలు తీర్చే విషయంలో విలువైన పాత్రగా పనిచేసి దేవుని నామాన్ని ఉన్నతంగా మహింపరిచి మరి ఎన్నో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మీ జీవితంలో చూడాలని ఆశపడుతున్నాను. దేవుని నిత్య క్షేమాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. మరి గత వారంలో మరి ఒక ప్రకటన చేసే విషయంలో ఒక వ్యక్తిని విస్మరించడం జరిగిందండి. బొల్లం కిరణ్ బాబు గారు రెండు వందల రూపాయలు ఈ పరిచర్య ఆర్థిక అవసరాల నిమిత్తం హృదయపూర్వకంగా కానుక విత్తడం జరిగింది. మరి దేవుడు అన్నయ్య కుటుంబాన్ని, వారి యొక్క సంతానాన్ని ఆత్మీయంగా, ఆర్థికంగా అన్ని రీతులుగా కూడా ఆశీర్వదించాలని, మీ ఉపవాస ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు అన్నయ్యని, అన్నయ్య కుటుంబాన్ని అన్ని రీతిలుగా వర్ధిల్లింప చేయనుగాక. ఆమేన్. మరి మీరు కూడా అట్టి విలువైన పాత్రగా ఈ సేవా పరిచర్యలో పాలిభాగస్తులై దేవుని నామాన్ని మహింపరచాలని, దేవుని క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని అనుగ్రహించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి తెలియని వారికి కూడా ఈ పరిచర్య యొక్క ఉద్దేశాన్ని చెప్పి అనేక మందిని పాలిభాగస్తులు చేసే విషయంలో కూడా మీరు మరి ప్రముఖ పాత్ర వహిస్తూ దేవుని దృష్టిలో మంచి దాసుల వలె పనిచేయాలని కోరుకుంటున్నాను. బలా మంచి నమ్మకమైన దాసులను దేవుని చేత మెప్పు, అక్షయమైన మేలు పొందుకోవాలని ఆశపడుతున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాస్ ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు B Vijayavahini, M S C B E D, graduate of basic Bible course from Atmiya Melkolpu Ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh. ప్రభు అయిన యేసు కృప, విధేయుడైన పరిశుద్ధులాత్మకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.